కన్న పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము.
అన్ని
నామముల కన్న పైనామము యేసుని నామము.
అన్ని ఎన్ని
తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము.
సాతానుపై
అధికారమిచ్చును శక్తి కలిగిన యేసునామము.
శత్రు సమూహముపై
జయమిచ్చును జయశీలుడైన యేసునామము. సాతానుపై అధికారమిచ్చును శక్తి కలిగిన యేసునామము. శత్రు సమూహముపై జయమిచ్చును జయశీలుడైన యేసునామము.
యేసునామము
జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసునామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. అన్ని నామముల కన్న పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తేసు నామము.
లెక్కింపలేని
స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను.
దేవా
ఎల్లప్పుడూ నే పాడెదను.
లెక్కింపలేని
స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. దేవా ఎల్లప్పుడూ నే పాడెదను. ఇంతవరకు నా బ్రతుకులో, ఇంతవరకు నా బ్రతుకులో నీవు చేసిన మేలకై లెక్కింపలేని స్తోత్రము దేవా ఎల్లప్పుడూ నే పాడెదన్.
దేవా
ఎల్లప్పుడూ నే పాడెదన్.
యేసుక్రీస్తు వారి నామమున మన తండ్రి అయిన దేవుడు మనకు రక్షణ అనుగ్రహించి ఉన్నాడు. యేసుక్రీస్తు వారి యొక్క కృప మనల్ని ఎంతగానో గడిచినటువంటి వారము నుండి నేడు ప్రభు పునరుత్థాన దినం వరకు కూడా క్రీస్తు వారు మనకు ఎన్నో మేలులు చేస్తూ కాపాడుతూ వచ్చి ఉన్నారు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా మన తండ్రి అయిన దేవునికి ఆరాధన, కృతజ్ఞతా స్తోత్రములు, స్తుతులు, మహిమయు ఘనతయు ప్రభావములు, స్తుతియాగములు మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున తండ్రి అయిన దేవునికి సమర్పించుకుందుముగాక. ఆమేన్. ఆరాధించెదము
ఆత్మతో నిరతము యెహోవా దేవుని మనమంతా. ఆరాధించెదము ఆత్మతో నిరతము యెహోవా దేవుని మనమంతా. ఆనందగానము మనసార చేయుచు, ఆనందగానము మనసార చేయుచు, అనుదినం కీర్తింతుము రారాజును. అనుదినం మనసార చేయుచు, ఆనందగానము మనసార చేయుచు, అనుదినం కీర్తింతుము రారాజును. ఆరాధించెదము ఆత్మతో నిరతము యెహోవా దేవుని మనమంతా.
మన తండ్రి అయిన దేవుడు ఈ 2026వ సంవత్సరము January 4వ తారీఖు వరకు మనల్ని ఎంతగానో కాపాడి భద్రపరిచినందుకు కృతజ్ఞత స్తోత్రములు తండ్రి అయిన దేవునికి చెల్లించుకుంటూ ఉన్నాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మీ మాటలు జీవము కలిగిన దేవా, మా ఆత్మకు బలమైనవి.
తండ్రి, మా బ్రతుకుల్ని ముందుకు నడిపించే మీ మాటలు, మీ మాటల ప్రకారంగా మా జీవితాలను నడుపుకుంటే, మీ మాటల ప్రకారంగా మా జీవితాలను మార్చుకుంటే, దేవా, అత్యున్నతమైనటువంటి ఆశీర్వాదములు ఈ లోకములోను పొందుకుంటాము. ఈ లోకములో మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి నమ్మకముగా మంచి సాక్ష్యం కలిగిన వారిగా క్రీస్తు నామాన్ని ఘనపరుస్తూ మేము భూమి మీద మేము బ్రతుకుతుంటే, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయము, ఆయన ఆదరణ కలిగి మేము జీవించుచూ ఉంటే, ఈ లోకములో మా జీవితం ముగిసిన తర్వాత దేవా మీతో ఉండేటువంటి గొప్ప ధన్యత మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మాకు అనుగ్రహించనై ఉన్నారు. కాబట్టి తండ్రి, నమ్మకంగా మీ మాటల ద్వారా మా జీవితాలను సరి చేసుకొని, మీ మాటల ద్వారా మా బ్రతుకులు కట్టుకొని చక్కరంగా మేము ఈ భూమి మీద మా దినములను గడుపుటకు తండ్రి మీ దయ ఉంచండి. యేసు క్రీస్తు వారి కృప ద్వారా నడిపించండి. పరిశుద్ధాత్మ వారి సహాయము, ఆయన ఆదరణతో నడిపించమని కోరుకుంటూ యేసు ప్రభు నామముని ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములండి. Thank you. కూర్చో.